నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మనకి మిధున రాశిలో చాలామంది కామెంట్ సెక్షన్‌లో మీరు థంబ్‌నెయిల్స్ మీరు ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు ఈ వీడియోలో స్టార్టింగ్‌లోనే. ఎందుకంటే మాకు మా కుటుంబం మీద ఎవరు కన్ను పడిందో తెలియటం లేదు. ఎంతో ఆనందంగా ఉన్నటువంటి కుటుంబం, ఎంతో హ్యాపీగా జరిగిపోతుంది మా జీవితం అంతా కూడా ఎన్నో కలలతోటి, ఎంతో సంతోషంతోటి, ఎంతో ఆనందంతోటి వెళ్తున్నటువంటి మా కుటుంబంలోని ఒక్కసారిగా సముద్రంలోని అలలు మనల్ని చేత్తో లాక్కెళ్ళిపోయినట్టు ఎలా వెళ్ళిపోతుందో, అట్లే విధంగా మన జీవితంలోకి ఎవరో ఆకస్మికంగా ప్రయాణించి మన జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలన్నీ లాగేసుకుంటే మన మనసు ఎంత విలవిలలాడిపోతుందో, అలా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లోని మాకు ఎవరి నరఘోష తగిలిందో తెలియటం లేదు, ఎవరి ఏడుపు తగిలిందో తెలియటం లేదు, ఎవరు మా కుటుంబాన్ని ఏం చేశారో తెలియటం లేదు. కానీ ఈరోజు మా కుటుంబం చుట్టూ కూడా ఆర్థిక కష్టాలు అవ్వచ్చు, చాలా ఇబ్బందులు అవ్వచ్చు, అనేక రకమైనటువంటి గొడవలు. అసలు గొడవలు మా కుటుంబంలో ఎందుకు వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి అనేది కూడా అర్థం తెలియకుండా పోతుంది. పిల్లల భవిష్యత్తు కూడా ఏమైపోతుందా అని చెప్పి మా మనసు కూడా చాలా బాధపడుతూ ఉంటుంటది. ఇలాంటి రకరకాల విషయంలో గురువుగారు నిజంగా కూడా మాకు నరఘోష కానీ, లేకపోతే ఈ ఏడ్చేవాళ్ళు కానీ, అలాగే మా శత్రువులు కానీ నిజంగా మా రాశి మీద కూడా ఎలా ప్రయత్నాలు చేస్తుంటారా? ఎందుకంటే వీటికి రకరకాల బ్లాక్ మ్యాజిక్ అని, లేదంటే ఈ నరఘోష అని, నరపీడలని, అలాగే మా కుటుంబాన్ని ఎవరి మీదైనా సరే, మా కుటుంబం మీద ఏమైనా సరే పీడలు ప్రయోగించారా? అసలు ఏం జరుగుతుంది గురువుగారు మా కుటుంబంలో? అసలు మనశ్శాంతి లేకుండా పోతుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో రకమైనటువంటి సమస్యలు, బాధలు, ఆర్థికమైనటువంటి బాధలు, గొడవలు, నా అనుకునే వారందరితో కూడా శత్రుత్వం పెరిగిపోవడం, మాకు సహాయం చేస్తారనుకునే వాళ్ళందరూ కూడా మమ్మల్ని విడిచి వెళ్ళిపోవడం, ఇలా మా జీవితంలో ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, ఏం జరుగుతుందో కూడా మాకు తెలియటం లేదని చెప్పి సోదరి చాలామంది మనకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా చాలా క్షుణ్ణంగా ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో మీకు చాలా ఉపయోగపడవలసినటువంటి వీడియో. మీరు ఎన్నో వీడియోలు చూస్తుంటారు, మీరు ఎన్నో ఛానల్స్ చూస్తుంటారు, కానీ మీ జీవితానికి పనికొచ్చేటువంటి, మీ జీవితానికి ఉపయోగపడేటువంటి ఈ రోజు అద్భుతమైనటువంటి విషయాలు మనం ఈ మిధున రాశి వాళ్ళకి మనం తప్పకుండా తెలుసుకుందాం. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని మూడే మూడు అక్షరాలు రాయండి. అది మీ జీవితాన్ని ఎంత అద్భుతమైనటువంటి ఒక పదంలో తీసుకెళ్తుంది, మిమ్మల్ని ఒక అద్భుతమైనటువంటి వడిలోకి తీసుకువెళ్తుంది, మిమ్మల్ని ఎంతో రక్షిస్తుంది, మీ జీవితాన్ని ఎంతో కాపాడుతుంది. ఒక్కసారి రాసి చూడండి, ఒక్కసారి మనసులో జై శ్రీరామ అనుకుని చూడండి. అలాగే మనం ఈ పాయింట్లోకి వెళ్దాం.
ఈరోజు మిధున రాశి వాళ్ళ కోసం మనం పూర్తిగా తెలియజేసుకునే ముందుగా వాళ్ళకి వచ్చేటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే మిధున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మనకి ఈ మిధున రాశి కిందకు వస్తాయి. అంటే ఈ కష్టాలు అవ్వచ్చు, ఏడుపులు అవ్వచ్చు, లేదంటే ఇతరులు మనల్ని చూసి ఈ ఓర్చుకోలేనటువంటి తత్వం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకే జరుగుతున్నాయా, మనం మిధున రాశి వాళ్ళకే జరుగుతున్నాయా, మిగతా వాళ్ళకి జరగటం లేదా అనేది మనకి చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. కానీ మిధున రాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతున్నాయి అనడానికి కారణం ఏమిటంటే మాత్రం మనం ఇతరుల్ని అతిగా ప్రేమించడం, మనం ఇతరుల్ని చాలా బాగా చాలా దగ్గరగా ఎవరైనా కష్టాలు ఉన్నాయి అంటే మాత్రం వాటిని తీర్చి నలుగురిలో కూడా మనకి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా నలుగురు విషయంలో కూడా నలుగురిలో కూడా మనం చాలా చక్కగా వ్యవహరించడం, గౌరవప్రదంగా బ్రతకడం, ఇతర కష్టాల్లో ఉన్నారంటే మనకు తోచిన సహాయం చేయడం, ఇవి మనం మనం చేస్తున్నవన్నీ మంచి పనులే కదా గురువుగారు అంటే. మంచి ఎక్కడైతే ఉన్నదో చెడు పక్కనే ఉంటుంది. ఈ చెడు అనేది ఎవరు మన అనుకునేవారే, మనకి మన ముందు నవ్వుతూ హ్యాపీగా సంతోషంగా ఉన్నవారే మన చెడును కోరుకునేవారు కూడా ఉంటారు. అందరూ ఉంటారా అంటే కొంతమంది ఉండొచ్చు, కొంతమంది లేకపోవచ్చు. కానీ మన మిధున రాశి వాళ్ళకి అడుగడుగునా కూడా శత్రువులు అనేవాళ్ళు చాలా ఎక్కువగా ఏర్పడిపోతుంటారు. మన మీద ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటుంటారు. మన బ్రతుకుదనంలో, మన ఆనందంలో, మన కష్టాల్లో ఎవరు తోడినివ్వలేకపోయినా, మన హ్యాపీనెస్‌లో ఎవరు తోడు లేకపోయినా సరే, మన కుటుంబం మనం చాలా సుఖ సంతోషాలతో ఉన్నప్పటికీ కూడా అది కూడా చూసి ఓర్వలేని వాళ్ళు మన చుట్టూనే ఉంటుంటారు. మనకి వెనకాతలే ఉండి గోతులు తీసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటుంటారు. మన పతనాన్ని ఆశించే వాళ్ళు, మన పతన వ్యవస్థలు పడిపోయేటప్పుడు చూసి సంతోషించేవాళ్ళు, మన ముందు అయ్యో పాపం అనుకొని మన వెనకాతల వీళ్ళకి చాలా మంచి పని అయిందనేటువంటి మాటలు మనకి తర్వాత తెలుస్తాయి. వీళ్ళ మనకి ఇన్నాళ్ళు కూడా మనం నిజంగా ఒక సర్పానికి కూడా పాము పోస్తే తను కూడా మనల్ని కాటేస్తదంటారు. కానీ అది వెయ్యదు. ఎందుకంటే అదొక మూగజీవి. కానీ మనుషులనేవాళ్ళు తెలివితేటల వాళ్ళు. మనుషులనేవాళ్ళు చాలా మంచి వాళ్ళుగా నటిస్తూ మనం వీళ్ళకా సహాయం చేశాము, వీళ్ళ చివరి మనకి ఇంత మోసం చేస్తారనేది మనకి ఒకానొక సమయం వచ్చిన తర్వాత మిధున రాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అప్పటికి పూర్తిగా మనం నష్టపోతాము. పూర్తిగా వాళ్ళ మాటల గారిడీల్లో పడిపోతాము. వాళ్ళ మాటలు నమ్మేస్తాము. మన జీవితాలను కూడా అర్పించేస్తాం వాళ్ళకి. అంతగా మోసపోతాము. మన జీవితంలో ఎదుగుదలలోని, మన జీవితంలో ఎంతో ఎన్నో ఊహలుంటాయి. మన జీవితంలో ఎన్నో సుఖ సంతోషాలుంటాయి. వాటి అన్నిటినీ కాదనుకొని మనం బురు బు వాళ్ళు మాట్లాడే బురిడి మాటల్లో పడిపోయి మన జీవితాన్ని కూడా మనం నాశనం చేసుకోవాల్సిన పరిస్థితి మన మిధున రాశి వాళ్ళకి కలుగుతుంది. ఎందుకంటే మన జీవితంలో అనుకునేవన్నీ కూడా మనకి మీరు బాగా గమనిస్తే ప్రతి విషయం కూడా, చదువుకునే విషయం దగ్గర నుంచి, ప్రేమ వ్యవహారాల దగ్గర నుంచి, అలాగే మ్యారేజ్ విషయం దగ్గర నుంచి, తర్వాత మనం జాబ్ చేసే పరిస్థితుల దగ్గర నుంచి అంతా కూడా మనం ఒకటి అనుకుంటే ఒకటి అయ్యే విధంగానే ఉంటుంటుంది. అన్నిటికీ కాంప్రమైజ్ అవుతుంటాం. ప్రతి విషయంలో కాంప్రమైజ్ అవుతుంటాం. పోనీలే మనకి ఏం జరిగినా సరే ఇది మన మంచి కోసం అనుకుంటాం. కానీ ఒకానొక సందర్భంలో కాంప్రమైజ్ కూడా మనం అవ్వడం ఇది కరెక్టా అనేది కూడా మనకు అనిపిస్తూ ఉంటుంటుంది. అంటే అన్ని భారీ ఎదురు దెబ్బలు కూడా మనం తినే అవకాశం అయితే మనకి మనకి మిధున రాశి వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే మనకి కష్టాలనేవి ఏవి చెప్పి రావు. మనకి సుఖాలనేవి చాలా దగ్గరగా మనం ఏదైనా సాధించుకునేటప్పుడు సుఖాలొస్తాయి. కానీ కష్టాలొచ్చినప్పుడు మాత్రం ఎందుకంటే మన మనసు ఎక్కువగా మిధున రాశి వల్ల ఉన్నటువంటిది ఏంటంటే ఎంత కోపం వచ్చి బయటికి ఎంత భయస్థులుగా ఉన్నా సరే, మనసులో ఏదో రకమైనటువంటి అలజడి, మనసులో ఏదో ఒక రకమైనటువంటి భయం, ఏదో రకమైనటువంటి గుండెదడ అనేది పాపం మిధున రాశి వల్ల ఉంటది. ఎందుకంటే వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. వాళ్ళు ఎవరితోటి పెద్దగా కలవరు. వాళ్ళు ఎవరితోటి పెద్దగా స్నేహాలు చేయరు. కానీ స్నేహం ఇచ్చారంటే ప్రాణధర్మంగా. వాళ్ళు చాలా మర్యాదగా ఉంటారు. అలాగే వాళ్ళు ఎంతలో ఉంటారో అంతలోనే ఉంటారు. నమ్మేరు అంటే ప్రాణం పెట్టేస్తుంటారు ఈ మిధున రాశి వాళ్ళు. ఇంత మంచి మనుషులు, ఇంత మంచి మనస్తత్వం గలవారు కాబట్టి మిధున రాశి వాళ్ళ జీవితంలో చాలా త్వరగా సెటిల్ అయ్యే అవకాశాలుంటాయి. కానీ వీళ్ళు ఎవరినైతే నమ్ముతారో వీళ్ళు సంపాదించిన ఆస్తి మాత్రం చాలా ఎక్కువ శాతం నమ్మిన వారి చేతిలోనే పెట్టి మోసపోయే అవకాశాలైతే ఎక్కువగా మనకి ఈ మిధున రాశి వాళ్ళలోనే కనిపిస్తూ ఉంటుంటాయి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే పాపం వీళ్ళు గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన పిల్లలు కాదు. ఎన్నో కష్టాలు పెట్టి, ఎన్నో ఎన్నో కష్టాలు అనుభవించి ఒక రూపాయి మెట్టు మెట్టు ఎదిగి చదువుకొని వాళ్ళకి ఆకలి విలువ తెలుసు, దానం విలువ తెలుసు, ఎవరికి ఎలా చూసుకోవాలో తెలుసు. అందుకే మిధున రాశి వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నట్లయితే అదొక గొప్ప వరం అని చెప్తారు. ప్రేమ, అభిమానంలో పంచడంలో మిధున రాశి వాళ్ళకి పోటీయే ఉండరండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అన్నమాట. మరి అలాంటి జీవితంలోని మనకు ఎదురయ్యే సవాళ్ళు, అలాంటి జీవితంలో మనకి ఎదురయ్యేటువంటి ఆటుపోటులు మనకి జీవితంలో చాలా ఎక్కువగా ఉంటాయి. మనసు అంతా బాధగా ఉంటుంటుంది. ఏం చెయ్యాలనేది కూడా మనకి తోచదు. అలాంటప్పుడు మీకు చాలామందికి నేను చెప్తున్నాను, మరీ మరీ మీకు కూడా చెప్తున్నాను, మీరు ఎప్పుడూ కూడా ప్రతి మంగళవారం కూడా మిధున రాశి వాళ్ళు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం తప్పనిసరి. కుటుంబ సమేతంగా మీకు అవ్వకపోవచ్చు, మీ ఇంట్లో ఏదో ఒక టైం చూసుకొని మీరు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీ కుటుంబం పేరు మీద అభిషేకాలు చేయించుకోండి. అలాగే బుధవారం, శనివారం శ్రీరాముడికి తులసి దళాలతో పూజ చేసుకుంటూ ఉండండి. అలాగే ప్రతిరోజు కూడా మీకు వీలైతే ఉదయం, సాయంత్రం ఇంట్లో గుగ్గిలం కానీ, సాంబ్రాణి కానీ వేస్తూ ఉండండి. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి కష్టాల్లో ఉన్నటువంటి మన మీద ఏడుపులు కానీ, పీడలు కానీ, నరఘోష కానీ, నరదిష్టిలు కానీ, అలాగే ఈ బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు మన కుటుంబం మీద ఎవరైనా ఏవైనా చేసినా వీటి అన్నిటి నుంచి కూడా మనం తప్పించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు అవకాశం ఉన్నట్లయితే మీకు ఏ ఐదు ముఖాలైనా, రెండు ముఖాలైనా ఏదో ఒక రుద్రాక్ష బయట కొనుక్కొని తెచ్చుకుని ఇంట్లో దేవుడి మూలలో పెట్టుకున్నట్లయినా సరే, ఆ మహాశివుని ప్రసాదం వల్ల, ఆ దుర్గాదేవి ఆరాధన వల్ల మన ఇంట్లో ఎటువంటి కూడా శక్తులు, బయట శక్తులు లోపలికి రాకుండా మనల్ని ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంటాడు. అవకాశం ఉంటే పిల్లలకు కానీ, భర్త కానీ మెడలో రుద్రాక్ష ధరించినా సరే ఈ పీడలు కానీ, నరఘోషలు కానీ, బ్లాక్ మ్యాజిక్లు కానీ ఏవి కూడా మన దరి చేరవు. మీకు అవకాశం ఉన్నంత వరకు పిల్లలకి, భర్తకి మీరు ఎప్పుడు కూడా దేవుడి మూల ఉన్న బొట్టు మీరు సింధూరంగా ఎప్పుడు పెడుతూ ఉండండి. అలాంటప్పుడు ఆరోగ్యాలతో ఉంటుంది. ఎవరైనా చెడు మన మీ కుటుంబం మీద చేద్దామన్నా సరే ఆ భగవంతుడు తిరిగి వాళ్ళకే చూస్తాడు, చూపిస్తాడు. కాబట్టి మనకి ఆ పీడల నుంచి కానీ, ఆ నరఘోష నుంచి కానీ, ఆ నరపీడల నుంచి కూడా మనల్ని ఆ భగవంతుడే రక్షిస్తాడు. ఎందుకంటే ఆ భగవంతుని మనం ఎప్పుడు ఆరాధించుకోవడం, ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవడం, ఆ శ్రీరాముణ్ణి మనం ప్రతిరోజు పూజించుకోవడం, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మనం దర్శనాలు చేసుకోవడం వల్ల మన జీవితంలో ఎన్నో మార్పులు, మన జీవితంలో ఎన్నో సంతోషాలు కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి చదువుకునే పిల్లల కోసం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి ఉన్నతమైనటువంటి విద్య, ఎందుకంటే మిధున రాశిలో ఉన్నటువంటి పిల్లలకి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. కానీ చదువుతుంటారు, మర్చిపోతుంటారండి. వీళ్ళలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే పాపం రోజుకి ఏడెనిమిది గంటలు కంటిన్యూగా చదువుతూనే ఉంటారు. చదువు, చదువు, చదువు మీద ఉంటారు. వాళ్ళకి వేరే ధ్యాస ఉండదు. కానీ ఎంత చదివినా సరే వాళ్ళకి చదువు మీద ఎంత ధ్యాస ఉన్నా సరే వాళ్ళు మర్చిపోవడం అనేది జరుగుతూ ఉంటుంటుంది. ఆ మర్చిపోవడం ఎప్పుడైతే జరుగుతుందో ఎగ్జామ్ రాసేటప్పటికల్లా మనం ఎంత కష్టపడి చదివినా సరే ఈ టెన్షన్కి ఒకేసారి చెయ్యిలా షేక్ రావడం కానీ, మనం చదివినంత మర్చిపోవడం కానీ, మనకు అన్నీ గుర్తున్నట్టుగానే ఉంటుంది, మనం అన్నీ చదివినట్టే ఉంటుంది. కానీ చెయ్యి పేపర్ పేపర్ మీద చెయ్యి వెళ్ళకపోవడం అనేది విద్యార్థులకు ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలాంటి పిల్లలకి ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి పిల్లల్ని తీసుకెళ్ళి మీరు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించమని చెప్పండి. అలాగే పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం తీపి పదార్థం ఒక పావు కేజీ, అర కేజీ స్వీట్ కొనుక్కు పట్టుకెళ్ళి కొంచెం ప్రసాదం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టి మిగతా ప్రసాదాన్ని గుడికి వచ్చిన భక్తులకి కానీ, ఆ బయట ఉన్నటువంటి పేదవారికి కానీ తినిపించినట్లయితే మాత్రం మనకు ఆ సుబ్రహ్మణ్యేశ్వర దయ వల్ల పిల్లలకి అమోఘమైనటువంటి తెలివితేటలు వచ్చే అవకాశం ఉంది.
మళ్ళీ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు పాపం చాలామంది. వాళ్ళకి మీకు మీకు శునకాలకి కొంచెం నువ్వుల నూనెతో కానీ, లేదు ఒక నెయ్యితో కానీ చపాతీలు తయారు చేసి మన వీధిలో ఉన్నటువంటి శునకాలకి మీరు తినిపించినట్లయితే, గురుగారు మేము రోజు శునకాలకి పెడతాం గురువుగారు, మీరు కంటిన్యూగా ముప్పై ఐదు నుంచి నలభై రోజుల దాకా మీరు ఇది ఒక యజ్ఞంలాగా కానీ మీరు మిధున రాశి వాళ్ళకి చేసినట్లయితే మాత్రం పిల్లలకి మంచి సంబంధాలు వచ్చి వాళ్ళకి మ్యారేజ్లు అయ్యే అవకాశాలు కూడా ఆ కాలభైరవుడు మీకు ఎప్పుడు దీవెనలు ఉంటాయి. మీకు జీవితంలో చాలా మంచి సంబంధాలు వచ్చి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారండి. అలాగే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా మంచి రెమెడీ మనం చెప్పుకుందాం. ప్రతి బుధవారం, శనివారం ఆ శ్రీరాముడికి తలసు తులసి దళాలతోటి మీరు పూజ చేసుకోవడం వల్ల మంచి ఉద్యోగాల్లో కూడా స్థిరపడే అవకాశాలు అయితే మిధున రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే తప్పకుండా మీకు ఒక మంచి ఉన్నతటువంటి స్థాయిలో మంచి ఉన్నతమైన స్థాయిలో ఉద్యోగంలో స్థిరపడడానికి మిధున రాశి వాళ్ళకి ఇది ఒక అద్భుత వారం అని చెప్పొచ్చు. మళ్ళీ ఆర్థికంగా నిలబడే వాళ్ళకి, అలాగే కుటుంబంలో గొడవలు ఎక్కువగా వస్తున్నాయి, మాకు ఆ గొడవల నుంచి తప్పించుకోవాలి, ఆ గొడవలు మా కుటుంబం మీద పడకుండా ఉండాలి, ఈ నరఘోష నరదిష్టి వల్ల భార్యాభర్తల మధ్యన చాలా గొడవలు, అవి ఎందుకు వస్తున్నాయి ఏంటనేది ఇంట్లో మాకు మనశ్శాంతి ఉండటం లేదు, చీటికి మాటికి గొడవలు అయిపోతున్నాయి గురువుగారు, మరి మాకు దీని నుంచి బయటపడడానికి ఒక మంచి మార్గం చెప్పండి అని మనకి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మీకు మీకు దగ్గరలో కానీ గోవులు కానీ కనిపించిన, లేదంటే ఎద్దులు కనిపించిన వాటి యొక్క ఆహారంగా ఆవులకి మీరు పచ్చగడ్డి పెట్టినా, గోవులకి మీరు గడ్డి వేసినా సరే, లేదంటే దానాలు ఇవ్వడం కానీ, లేదంటే మీకు అవకాశం ఉన్నట్టు మాత్రం ఒక గుడి, మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి మీ కుటుంబంలో సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అవి తగ్గటం లేదు, పిల్లలకు అనారోగ్యాలు ఎక్కువగా వస్తున్నాయి, పిల్లలు ఉన్నటువంటి పరిస్థితులకు వెళ్ళాలి, మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, అలాగే పిల్లలు ఒక ఫారిన్ కంట్రీస్కి వెళ్దాం అనుకుంటున్నారు, అయినా సరే వాళ్ళకి కుదరటం లేదు చదువుకి, ఇలాంటి వా కోరికలు ఉన్న వాళ్ళు మీకు దగ్గరలో ఉంటే దేవాలయానికి వెళ్ళి కొత్త వస్త్రాలు కొని మీరు ఆ మందిరంలోని మీరు పేదవారికి కానీ ఎవరికైనా సరే దానం ఇచ్చినట్లయితే మాత్రం వాళ్ళ పేర్లు చెప్పి మీకు ఆ భగవంతుడి తాలూకా కృప దయ మీ మీద ఎప్పుడూ ఉంటాయి. అది ఆంజనేయ స్వామి గుడి అవ్వచ్చు, వినాయకుడి గుడి అవ్వచ్చు, శ్రీరాముడి గుడి అవ్వచ్చు, అలాగే శివాలయం అవ్వచ్చు, ఏ గుడి మీకు దగ్గరలో ఉన్న కొత్త బట్టలు, మరి పాత బట్టలు కాదు, మనం వాడిన బట్టలు దానం ఇవ్వడం కాదు, కొత్త బట్టలు కొని ఆ ఎవరి చేత ఎవరికైతే ఇబ్బందులు వాళ్ళ చేత మీరు ఇప్పించినట్లయితే మాత్రం పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనం ఈరోజు చాలా మంచి మంచి విషయాలు తెలుసుకున్నాం. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ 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 దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మనం చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవాలి.
మన జీవితంలో జరిగే అనేక విషయాలు, మన మనసుకు దగ్గరగా ఉండేటువంటి ఇంకా చాలా విషయాల కోసం మనం చర్చించుకోవాలి కాబట్టి తప్పకుండా ఇంకొక వీడియోలైనా మళ్ళీ మనం కలుసుకుందాం. మీ వీడియో రావాలంటే మీరు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీకు అందరికీ తెలిసిందే, శ్రీరామ అని మూడు అక్షరాలు రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నమస్తే. మీ Dilip. Please subscribe my channel. జై శ్రీరామ్.